హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ నుంచి చేపలు అయితే తీసుకొచ్చారండి. వీటిని పంచదార చేపలు అని అంటారంట. వీటికి ఎందుకు ఈ పేరు వచ్చిందో నాకైతే తెలియదండి, మా వారికి కూడా సరిగ్గా తెలియదు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఏమేమి వీడియోస్ చేశానో అవన్నీ కూడా చూడడానికైతే ప్రయత్నం చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ మీకు చూసినట్లయితే నేను ఏ విధంగా వంటకాలు ఏవి చేశాను అనేది మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ చిన్న చేపలకైతే నేను ఇలా వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. ఒక రెండు మూడు గరిటెలు ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు మనం తినే కారం బట్టి వేసుకోవచ్చు. మీకు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ మిరపకాయలు వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే కొంచెం గసగసాలు కానీ జీడిపప్పు కానీ ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలక్కాయ ఒకటి, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుని పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఆ పేస్ట్ అనేది మేము వాడుతూ ఉంటామండి. ఒక్కొక్కళ్ళు ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టే వేసుకుంటారు చేపల కర్రీలో చాలామంది. మీరు తినే మసాలా ఏ విధంగా అలవాటు ఉందో ఆ విధంగా తినండి. మేమైతే మా ఇంట్లో ఈ విధంగా తింటాం ఫ్రెండ్స్. చాలామందికి నాన్ వెజ్ అలవాటు ఎక్కువగా ఉంటుందండి. అలాంటి వాళ్ళు మనం డైలీ చికెన్ తినాలన్నా, మటన్ తినాలన్నా, లేదంటే గుడ్లు తినాలన్నా అది హెల్త్కి కూడా మంచిది కాదు. మటన్ అనేది కూడా ఏదైనా సరే ఎక్కువగా నాన్ వెజ్ తినకపోవడమే చాలా వరకు బెటర్ అండి. వారంలో ఒకసారి వన్స్ తినచ్చు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలాగ చిన్న చేప చిన్న చిన్న చేపలు కనుక తెచ్చుకుని తిన్నట్లయితే హెల్త్ పరంగా చాలా మంచిది. మందులు వాడేవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కువగా మటన్ ఇవి కాకుండా, ఎందుకంటే కొలెస్ట్రాల్ బాగా పెరుగుతుందండి వాటిని తినడం వల్ల. వాటికన్నా మీరు ఇలా చిన్న చేపలు తిన్నట్లయితే హెల్త్ పరంగా మంచిది. ఒమేగా త్రీ మనకి బాడీలో బాగా వస్తుంది, మనకి హెల్త్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుందండి. ఇలా చిన్న చేపలు తినడం వల్ల నాన్ వెజ్ తినలేదు అనే ఫీల్ కూడా రాదు. వారంలో ఒకసారి అన్నా చేపలు తినడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇష్టమైతే చికెను మటన్ తిన్న తక్కువ మోతాదులో తినడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నేను ఏదైతే మసాలా నూరుకున్నానో ఆ మసాలా కూడా వేసి శుభ్రంగా వేపుకుంటున్నానండి. ఏ కర్రీకైనా దేనికైనా సరే మనం ఈ ఇది ఏది వండినా సరే ఎక్కువ మగ్గబెట్టడంలోనే ఆ రుచి అనేది మనకు బాగా వస్తుంది. దేనికైనా సరే ముందుగానే వాటర్ ఎక్కువ పోయొద్దు, ఎందుకంటే వేయొద్దండి. అది తగినంత వాటర్ వేసుకుని మనం కర్రీస్ అనేది ప్రిపేర్ చేసుకుంటే రుచి బాగుంటుంది. ఈ కర్రీ అనేది అంటే ఈ చికెను మటను ఎలా వండుకుంటారో అది మసాలా అనేది మీ ఇష్టం అండి. కానీ ఈ చేపలు వండేటప్పుడు మా ఇంట్లో మసాలా అంటే ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాం. దీంట్లో అయితే తగినంత ఉప్పు కారం అవన్నీ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు తినే కారాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. మీకు ఇష్టమైతే ఇందులోనే చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు, పులుసు రూపంలో కూడా పెట్టుకోవచ్చండి. ఇవైతే ఇగురికే బాగున్నాయండి. ఇవి గొరకలు అలాగా తిన్న టేస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇవి తినడం వల్ల సముద్రం చేపల్లా ఉన్నాయి, కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇవి చక్కగా ఎలాగ మనం వండింది అలాగే ఉన్నాయండి. ముక్క కూడాను చాలా రుచిగా ఉంది. కొంచెం పిండి పదార్థం ఎక్కువగా ఉందండి దీనిలో. ఎక్కువగా బాలింతరాలు ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళు ఇలాంటి చేపలు తినడం వల్ల చాలా మంచిది. ఎక్కువగా పాలు పడతా ఉంటాయి బాలింతరాలు తింటే అంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా మంచి ఫుడ్ అని చెప్పచ్చండి ఇది. నేను ఎక్కువగా చేపల కర్రీ అనేది ఎక్కువగానే వండుతూ ఉంటానండి. ఎందుకంటే మా మదర్కి కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉంది. అలాంటప్పుడు నేను ఇలాగా చేపలు అవి ఆవిడకి చేసుకోలేరు కనుక నేను ఇలాగ వంట చేస్తూ ఆవిడ కొంచెం ఇస్తూ ఉంటాను. అలాగే మా హస్బెండ్కి కూడా మందులు అవి వాడడం వల్ల కొంచెం చికెను మటను తినడం కన్నా చేపలు తినడమే మంచిది కదా. అందుకని చేపలు అనేవి ఎక్కువ తెచ్చుకుంటూ ఉన్నప్పుడల్లా ఇలా వండినప్పుడల్లా ఇద్దరికి ఎక్కువగా పెడుతూ ఉంటానండి. మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చికెను మటను ఎగ్గు వాటి కన్నా కూడా ఈ చేపలు అంటే బాగా ఇష్టపడతారు ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎంతమందికి చేపలు అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ చేపల కర్రీ అనేది వాటర్ తగినంత వేసుకుని దగ్గరికి ఎగిరిన తర్వాత దించేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదే కాకుండా ఇంకో కర్రీ కూడా ప్రిపేర్ చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఆ కర్రీని కూడా ట్రై చేయండి. చాలామంది మన వీడియోస్ని అయితే చూస్తూ ఉంటున్నారండి. చూస్తూ ఉన్న వాళ్ళు పూర్తిగా అయితే చూడట్లేదు, స్కిప్ చేసుకుంటూ వెళుతున్నారు. దానివల్ల నేనేం చెప్తున్నానో మీకైతే అర్థం కాదు ఫ్రెండ్స్. ఏదైనా వంటకం మనం కళ్ళతో చూసి మన తమ్ములైన నచ్చో లేదంటే అది పెట్టే ఐటెం నచ్చో చూసినట్లే అయితే మీకు నేను ఏం చెప్తున్నానో మీకు ఏం అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. ఒక్కసారి నేను ఏ వంటకం పెట్టినా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే నా కంటెంట్ అప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఈ కర్రీ అనేది చేపల కూర అనేది మనం దించుకున్నట్లయితే, అంటే కొంచెం ఆయిల్ పైకి వచ్చేటప్పుడు మనం చేపల కర్రీని కనుక దించుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇలాంటి చేపలు తినడానికైతే ప్రయత్నం చేయండి. చారు కూడా పెట్టుకున్నానండి, ఎందుకంటే చేపలు ఇగురు కనుక నేను చారు పెట్టుకున్నాను. చారుతో తిన్నట్లయితే మనకి ఆరోగ్యపరంగా మంచిది, జీర్ణం తొందరగా అవుతుంది. అందువల్లే అలాగే రైస్ కూడా ఉడికించుకున్నాను. దీంతో పాటుగా ఈ బీటో వంకాయలు అనేవి తీసుకొచ్చారండి. వాటిని అయితే నేను కర్రీ వండబోతున్నాను. మా అమ్మ అమ్మగారికి మా మమ్మీకి అయితే నేను కర్రీ అనేది ఇవ్వాలి కనుక నేను కూర అనేది తీసి పక్కన పెట్టాను. అలాగే చారు పోపు కూడా పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే చారు పోపులో వాము మిరియాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తూ అలాగే కొంచెం వాము పొడి, మిరియాలు రెండు కలిపి పొడి చేసుకుంటాను. అది ఆ చారులోనే మరిగేటప్పుడు వేసుకుంటూ ఉంటానండి. అలా వేసుకుని మేము తాలింపు పెట్టుకుంటాం. ఇది చాలా మంచిదండి ఆరోగ్యపరంగా. ఒకసారి అయితే చారు ఇలా కాసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలాగ కాసుకుని కనుక మీరు ట్రై చేసినట్లయితే మనం రైస్ మొత్తం ఎక్కువ చారుతోనే తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందండి.
నేనైతే ఈ బీటే వంకాయలతో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఇది కూడాను. కొంచెం ఎండ్రాయిలు కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ ఎండ్రాయిలతో ఈ కర్రీ అనేది ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఒక ఎగ్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఇది బాగా పెద్ద సైజు వంకాయ అండి. నేను సగం వంకాయ అయితే నేను ఆవ నూనెతో నేను ఫ్రై చేసుకున్నాను, చక్రాల కింద కోసుకుని. చాలా టేస్ట్గా ఉంటుందండి ఆవ నూనెతో వంటకం చేసుకోవడం వల్ల. ఈ శీతాకాలంలో అలాంటి వంటకాలు చేసుకుని మనం తిన్నట్లయితే హెల్త్కి కూడా మంచిదే. ఎందుకంటే చలి ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి వంటకాలు చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి కొంచెం బాగా చలిగా ఉన్న అలాంటప్పుడు మీరు ఆవ నూనె వెచ్చ చేసి కొంచెం అందులో కర్పూరం బిళ్ళ వేసి కనుక రాసినట్లయితే దోమలు కుట్టవు. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి, వేడి పుడుతుందండి ఎక్కువగా. అలాగే మనం కూడా రాసుకోవచ్చు. ఈ ఆవ నూనె అనేది మా ఇంట్లో ఒక్కొక్కసారి మేము వాడుతూ ఉంటాం, ఎక్కువగా శీతాకాలం వాడుతూ ఉంటామండి. ఎండ్రాయిలు బాగా వేగిన తర్వాత నేను వంకాయ ముక్కలు కూడా వేసి వేపుకుంటున్నాను. కొంచెం పసుపు వేసి. మా ఇంట్లో పసుపు వాడకం అనేది ఎక్కువగానే వాడుతూ ఉంటానండి. హెల్త్కి చాలా మంచిది పసుపు అనేది. దానివల్ల మీకు పసుపు వాసన అనేది ఏమీ రాదు. మన కారం ఎక్కువగా మనం తినడం అలవాటు చేసుకున్నాం కనుక మన కారం అనేది మనకు నచ్చుతుంది. మన రోజువారీ వంటకాల్లో ఎక్కువగా పసుపు కూడా వాడుతున్నట్లయితే యాంటీబయాటిక్ అండి, చాలా మంచిది కూడాను. అలాగే ఎండ్రాయిలు వంకాయలు వేపుకున్న తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు మనం ఏదైతే వేపుకున్నామో ఈ వంకాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని తగినంత వాటర్ వేసుకుని అప్పుడు కోడిగుడ్డు ఒక గుడ్డు తీసుకుని అప్పుడు చక్కగా వాటిలో కొట్టు వేసుకుంటే ఈ కర్రీలో వాటర్ వేసిన తర్వాత ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత అప్పుడు కోడిగుడ్డు కొట్టు వేయాలండి. చాలా బాగుంటుంది. గుడ్డు కదలనివ్వకూడదు. అలాగ మూత పెట్టినట్లయితే మీరు వేసిన గుడ్డు ఎలా ఉందో అలాగా చక్కగా ఉడుకుతుంది. చాలా చోట్ల దీన్ని ఎగ్ బూరి అని కూడా అంటారు. ఇది మేము ఎక్కువగా మా ఇంట్లో మేము ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామండి ఇలాగా. ఎందుకంటే పొంగడాలు అంటారు చూడండి, ఆ విధంగా వస్తుంది ఇది కర్రీ అనేది. మీ ఇష్టం అండి, రెండు కానీ మూడు కానీ కూడా కొట్టి వేసుకోవచ్చు ఇందులో. కాకపోతే కదపకూడదు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా మగ్గిన తర్వాత తగినంత ఉప్పు వేసుకున్నట్లయితే తొందరగా మగ్గిపోతాయి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం ఎండ్రాయిలు వంకాయ ముక్కలు వేసుకుంటే రుచి బాగుంటుందండి. ఎండ్రాయిలు ఎందుకు వేసానంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఏదైనా ఎండు చేప కానీ ఎండ్రాయిలు కానీ మనం మంత్లీ ఒకసారి రెండుసార్లు తింటే పర్వాలేదండి. కానీ అవి ఎక్కువగా తినడం అయితే ప్రయత్నం అయితే చేయకండి. ఉన్న అలవాట్లను కొద్ది కొద్దిగా తగ్గించుకోండి. ఎందుకంటే లేడీస్ ఎక్కువగా ఎండ్రాయిలు కానీ ఎండు చేపలు కానీ ఎక్కువ తినకపోవడమే బెటర్ అండి. అలాగే చిన్నపిల్లలు కూడా అవి అలవాటు చేయకపోవడమే మంచిది. ఎందుకంటే ఇవి తినడం వల్ల చాలామందికి చర్మ వ్యాధులు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండాలంటే ఇలాంటి ఫుడ్లకి దూరంగా ఉండడమే బెటర్ అని నేను చెప్తాను. మీరు వండుతున్నారు కదా అని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఫుడ్ మనం తిన్నా ఎక్కువగా తినద్దు అనేది నేను చెప్తున్నానండి ఈ వీడియోలో.
మీకు ఇందులో మసాలా అది బాగా వేసుకోవాలనిపిస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, గరం మసాలా వేసుకోండి. లేదా మీరు చేపల కూరకి ఏదైతే ప్రిపేర్ చేసుకుని కొంతమంది అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ధనియాలు ఇవాళ అన్ని మసాలా ఓల్ గరం మసాలా అంటారు కదా, అవన్నీ కూడా వేసుకుని ముద్ద కింద చేసుకునే అలవాటు ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. కారం ఉప్పు అనేది మీరు తగినంత, అంటే మీరు తినేదాన్ని బట్టి కారం ఉప్పు వేసుకుని కర్రీ అనేది వండుకోండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇందులో ఎగ్ వేసాం కనుక చిన్నపిల్లలు సైతం ఇష్టంగా తినగలుగుతారు, పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వరకు ఇలాంటి కర్రీస్ మీరు ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ తింటూ ఉంటాం కానండి, పూజలు చేసినప్పటికీ తినలేనప్పటికీ నాన్ వెజ్ అనేది వారంలో ఒక్కసారైనా తింటారు. ఆ తినే వంటకాలు కూడా ఎక్కువగా బాగా నాన్ వెజ్ ఎక్కువ తినేటట్టయితే ఉండవండి. అది కలగలుపు కర్రీస్ లాగే ఎక్కువగా ఉంటాయి. చికెను మటను మటన్ అనేది చాలా తక్కువ అండి. ఎందుకంటే నేను ఇష్టపడను, అలాగే మా ఇంట్లో మా వారు ఇష్టపడరు. మటన్కి చాలా వరకు దూరంగానే ఉంటాం. చికెన్ అయితే తెచ్చుకుంటామండి. చికెన్ ఎక్కువగా ఫ్రై కానీ ఎగురు కానీ ఎక్కువ పెడుతూ ఉంటాను, లేదంటే బిర్యానీ చేస్తూ ఉంటాను. ఎక్కువగా ఇలాగ కూరగాయ ముక్కలు ఏమన్నా వేసి కలగలుపు కర్రీ అనేది ఇలా చేస్తూ ఉంటాను. అలా చేసినప్పుడు ఇలా ఎండ్రీలు కానీ ఒక ఎండు చేప కానీ వేస్తాను. అది కూడా మేము ఎండు చేప అది వేసినా కానీ అది కేవలం సువాసనగా ఉండడం కోసం మాత్రమే, కూర టేస్ట్ని ఇస్తుందని అందువల్లనేనండి అది వేస్తాం తప్ప దాన్ని ఎక్కువగా అయితే తినడానికి ఇష్టపడం ఫ్రెండ్స్. ఇదిగోండి గుడ్డు చూడండి ఎలా వేసానో, అలా వేసి కదపకుండా కనుక మీరు మూత పెట్టినట్లయితే చక్కగా కుక్ అవుతుంది. మీకు ఎక్కువ మంది ఉన్నారు, ఎక్కువ ఇష్టపడి తినేవాళ్ళు అయితే రెండు మూడు గుడ్లు కూడా వేసుకోవచ్చండి. అసలు ఏ మాత్రం చెదరకుండా చక్కగా ఉంటుంది, బాగా కుక్ అవుతుంది. చాలామంది కోడిగుడ్లు కూర తినాలనుకుంటారు, టైం తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు కనుక ఈ విధంగా వండుకుంటే తొందరగా అయిపోతుందండి. గుడ్డు పులుచుకునే బాధ కూడా ఉండదు మీకైతే. ఇదేమి న్యూ కర్రీ అయితే కాదండి. మా ఇంట్లో మా అమ్మగారు అలాగే మా అత్తయ్య ఇలా చేస్తూ ఉంటారు. పూర్వకాలం నుంచి ఉన్నటువంటి రుచులే ఇవి. ఎందుకంటే ఇందులో వంకాయ అనేది వేసాం, ఇది కూడా పూర్వకాలం నుంచి చాలామందికి తెలుసున్నది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.